హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు అనే చర్చ ఎన్నికలకు ముందు ఏ స్థాయిలో ఉందో చూసాం. ఐదేళ్ల క్రితం ఐదేళ్ల నుంచి కూడా వాలంటీర్లు, వాలంటీర్ల చుట్టూ రాజకీయాలు, వాలంటీర్ల కేంద్రంగా రాజకీయపరమైన విమర్శలు చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి రావడానికి ముందు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ, మేము వాలంటీర్ల వ్యవస్థని తీసేయట్లేదు, వాలంటీర్ల వ్యవస్థని కొనసాగిస్తామంటూ చెప్పారు. ఎందుకంటే వాలంటీర్లు లేకపోతే ఎన్నికల్లో ఇబ్బంది అవుతుందేమో, వాలంటీర్లకు వ్యతిరేకంగా మాట్లాడితే నష్టం జరుగుతుందేమో అనే ఆందోళన అటు అధికార పార్టీతో పాటుగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్న నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలు కూడా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన వాలంటీర్ల వ్యవస్థని వ్యతిరేకించలేకపోయాయి. వ్యతిరేకించలేకపోవడం మాత్రమే కాదు, కూటమి వాళ్ళకి సంబంధించిన జీతాన్ని డబుల్ చేస్తామని చెప్పింది. అప్పుడు ఐదు వేల రూపాయలు చేంజ్ వాళ్ళకి జీతం ఇస్తుంటే దాన్ని పదివేల రూపాయలు చేస్తామంటూ హామీ కూడా ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో వాలంటీర్లలో కూడా మెజారిటీ వర్గాలు, మెజారిటీ వాలంటీర్లు కూటమి విజయం కోసమే పనిచేశారు, కూటమి కోసమే పనిచేశారు లాంటి ఇంప్రెషన్ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అర్థమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా దాదాపు తొంభై వేలకు మంది పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. రెండున్నర లక్షలకు పైగా ఉన్న వాలంటీర్లు తొంభై వేల మంది మాత్రమే రాజీనామా చేశారు. వాళ్ళు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారంటే మిగతా వాళ్ళంతా కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు, కూటమి విజయం కోసం పనిచేశారు లాంటి ఇంప్రెషన్ జనరల్గా కలుగుతోంది. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం రిజైన్ చేసిన వాలంటీర్లు ఇప్పుడు మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి అంటూ చేస్తున్న ఆందోళన ఒక పక్కనుంటే, కూటమి విజయం కోసం పనిచేసిన వాలంటీర్ల పరిస్థితి ఏంటి? వాలంటీర్లను మొన్న నెల పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం ఉపయోగించుకోలేదు. వాలంటీర్లకు సంబంధించిన ప్రాథమికమైన విధి, వాళ్ళని తీసుకున్న పర్పసు, వాళ్ళకి సంబంధించి మేజర్గా ప్రభుత్వం క్లెయిమ్ చేసిన సర్వీసు, పెన్షన్లను ఇంటి దగ్గర నగదు రూపంలో భద్రంగా అందించే కార్యక్రమం నాలుగేళ్లుగా చేసామంటూ. సో అటువంటి కార్యక్రమానికి వాలంటీర్లను దూరంగా ఉంచుతూ వచ్చింది ప్రస్తుత కూటమి సర్కారు. కూటమి సర్కారుపై కూటమి పైన ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సందర్భంలో చేసిన ప్రధానమైన విమర్శ, వాలంటీర్ల ద్వారా అయితే బాగా పెన్షన్లు లబ్ధిదారులకు చేరేవి, వాలంటీర్ల ద్వారా వెళ్లకుండా కూటమికి సంబంధించిన నాయకులు అడ్డుపడ్డారు, కంప్లైంట్స్ చేశారు. సో దానివల్ల లక్షలాది మంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట, సచివాలయాల్లో ఉన్న ఉద్యోగుల ద్వారా నేరుగా పెన్షన్ల పంపిణీ చేయొచ్చు, వాలంటీర్లు లేకపోయినప్పటికీ ఇంటికెళ్లే పెన్షన్ల పంపిణీ చేయొచ్చు. అలా చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా చేయకుండా వాలంటీర్ల పేరుతో డ్రామాలాడుతూ పేదల్ని ఇబ్బందులకు గురి చేసింది అంటూ ఆ రోజు కూటమి ఆరోపణ చేసింది. సో ఇప్పుడు వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయిస్తే గతంలో తాము చేసిన ఆరోపణలకు సంబంధించిన శాంటిటీ ఉండదు కాబట్టి గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారానే పెన్షన్ల పంపిణీ చేయిస్తామంటూ కూటమికి సంబంధించిన సర్కారు నేతలు చెబుతూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే తమ పార్టీ కార్యకర్తలతో కలిసి సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. మొదటి రోజులోనే తొంభై శాతానికి పైగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసి వాలంటీర్లు లేకపోయినా పెన్షన్లు పంపొచ్చు పంపొచ్చు పంపిణీ చేయొచ్చు అనే విషయాన్ని కూటమి సర్కారు నిరూపించింది. సో ఈ నేపథ్యంలో అంత పర్ఫెక్ట్గా మొదటి రోజే మెజారిటీ దాదాపు తొంభై శాతానికి పైగా పెన్షన్ల పంపిణీ వాలంటీర్ సచివాలయ ఉద్యోగులే చేసినప్పుడు ఇంకా వాలంటీర్లకు సంబంధించిన అవసరం ఏముంటుంది? ఇలాంటి చర్చ న్యాచురల్గా ఉంది. ఇంకా ఇంకా వాళ్ళ అవసరం ఏముంది? వీళ్ళ అవసరం లేకుండానే ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళపై వాళ్ళకి సంబంధించిన జీతభత్యాల అడిషనల్ బర్డెన్ లేకుండానే ప్రభుత్వ ఉద్యోగులే ఇంటింటికి వెళ్ళే కార్యక్రమం ఉన్నప్పుడు ఇంకా వాలంటీర్ల అవసరం ఏంటి అనే జనరల్ చర్చ ఉన్న నేపథ్యంలో మరి వాలంటీర్లకు సంబంధించి కూటమి హామీ ఇచ్చింది, పదివేలు జీతం ఇస్తామని చెప్పింది, వాళ్ళని తొలగించమని చెప్పింది కదా, ఇప్పుడు తొలగిస్తారేమో, వాలంటీర్లు ఉండరేమో అనే ఆందోళన, అటువంటి చర్చ ఉంది. కానీ వా కూటమి సర్కారు ఇప్పుడు కనుక వాలంటీర్లను పూర్తిగా తొలగిస్తే ఎన్నికల ప్రామిస్ బ్రేక్ చేసినట్టు అవుతుంది. సో విశ్వసనీయత అనే పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్న నేపథ్యంలో దానికి బలం చేకూర్చినట్టు అవుతుంది. కాబట్టి కూటమికి సంబంధించిన నేతలు, కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కంటిన్యూ చేయాలనే ఆలోచన చేస్తుంది. వాలంటీర్లు ఉంటారు, వాలంటీర్ల జీతం కూడా పెరుగుతుంది. అయితే రెండున్నర లక్షల మంది వాలంటీర్లు మాత్రం ఖచ్చితంగా ఉండే పరిస్థితి కనపడట్లేదు. వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్ల వ్యవస్థ జీతం పెరుగుతుంది, వాలంటీర్ల వ్యవస్థ సచివాలయం కంట్రోల్లో పనిచేస్తుంది, సచివాలయం గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ అక్కడ సంబంధించిన స్థానిక ప్రజాప్రతినిధుల కంట్రోల్లో నడుస్తుంది. పూర్తిగా వాలంటీర్లపైనే వదిలేసే పరిపాలన మేము చెయ్యం అని చెప్పడం కూటమి సర్కారు ఉద్దేశంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే వాలంటీర్లను రెండు లక్షల యాభై వేల మంది ఉన్న వాలంటీర్లను దాదాపు నాలుగు వంతుల తగ్గించే కార్యక్రమం చేస్తున్నారు. ఒక యాభై వేలు అరవై వేల మంది వాలంటీర్లు ఉంటే కూడా సరిపోతుందా అనే దానికి సంబంధించిన అంచనాలు వేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. జనాభా ప్రాతిపదికన ప్రతి సచివాలయానికి ఐదు నుంచి పది మంది సచివాలయానికి, ఇంతకుముందు ప్రతి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉండేవాడు. సో ఇప్పుడు ప్రతి సచివాలయానికి ఐదు లేదా పది మంది, పది మందికి మించకుండా పది మంది లోపు వాలంటీర్లను నియమించే ఆలోచన చేస్తుంది. సో రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ సచివాలయాలకు ఐదు నుంచి పది మంది వాలంటీర్లు ఉండేలాగా ఒక నిర్ణయం తీసుకుని ఆ వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం ఇస్తూ ఆ వాలంటీర్లు సచివాలయ ఉద్యోగుల అండర్లో పనిచేసేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. సో అప్పుడు వాలంటీర్లకు సంబంధించిన సంఖ్యని గణనీయంగా తగ్గించినట్టు అవుతుంది. వాలంటీర్లను వాలంటీర్లకు బాస్ ఎవరు, వాలంటీర్లు ఎవరు అండర్లో పనిచేస్తున్నారు, వాళ్ళకి నాయకుడు ఎవరు అంటూ గౌతమికి సంబంధించిన నేతలు గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడారు. సో ఇప్పుడు వాలంటీర్లకు రెస్పాన్సిబిలిటీ ఎవరు అంటే వాలంటీర్లు సచివాలయ ఉద్యోగుల సచివాలయం కంట్రోల్లో పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సేమ్ టైం సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు మాత్రమే కాకుండా వాళ్ళపైన ఒక ఎలక్టింగ్ బాడీ, స్థానిక ప్రజాప్రతినిధి కంట్రోల్లో వాళ్ళంతా ఉంటారు. సో అప్పుడు పూర్తిగా పొలిటికల్ కంట్రోల్లో, పొలిటికల్ లీడర్స్ కంట్రోల్లోనో లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధుల కంట్రోల్లోనో ఈ మొత్తం సిస్టమ్ అంతా నడవడానికి సంబంధించి అటువంటి ఏర్పాటుని కూటమి సర్కారు చేయబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఇప్పుడు ఫైనల్గా వీడియోలో నేను చెప్పదలుచుకుంది, వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్ల సంఖ్య గణనీయంగా తగ్గ తగ్గబోతోంది. వాలంటీర్లు సచివాలయ ఉద్యోగులు అసైన్ చేసిన పనులు మాత్రమే చేయబోతున్నారు. వాళ్ళకు వాళ్ళుగా వాళ్ళకు వర్క్ అసైన్ చేసుకుని, లేకపోతే వాళ్ళు ఎక్కడ ఎవరో హెడ్ ఆఫీస్ నుంచి ఎవరో చెప్తే ఆ పని మాత్రమే చేసుకుంటూ స్థానిక సచివాలయానికి తెలియకుండా, స్థానిక ప్రజాప్రతినిధికి తెలియకుండా వాలంటీర్లు యాక్ట్ చేసే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా ఉండదు. వ్యవస్థ మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ కాబోతుంది అనేది మనకి ఇప్పటివరకు అందుతున్న సమాచారం.